మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
మీర్పేట్లో మాధవి అనే మహిళను భర్త గురుమూర్తి అత్యంత దారుణంగా చంపినటువంటి ఘటన మర్చిపోకముందే హైదరాబాద్ శివారు ప్రాంతమైనటువంటి మేడ్చల్లో మునీరాబాద్ అనే ఏరియాలో ఒక మహిళను అత్యంత ఘోరంగా చంపటమే కాకుండా పెట్రోల్ పోసి ఆనవాళ్లు దొరకకుండా తగలబెట్టేశారు. అది కూడా ఎక్కడో కాదు, ఓఆర్ఆర్ కింద ఉన్నటువంటి అండర్ పాస్ బ్రిడ్జ్ లాగా ఉంది అది, దాన్ని కల్వర్ట్ అంటాము యాక్చువల్లీ. సో అలాంటి ప్లేస్ లో తగలబెట్టేశారు. ఆ మహిళ చేతి మీద ఒకవైపు తెలుగులో శ్రీకాంత్ అని, ఇంకోవైపు ఇంగ్లీష్ లో నరేంద్ర అని చెప్పేసి ఉందని చెప్తా ఉన్నారు పోలీసులు. అలాగే ఒక నల్లపూసల గొలుసు, గాజులు అవన్నీ కూడా రోడ్లు గోల్డ్ అని 25 నుంచి 30 సంవత్సరాల లోపు వయసు ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే దీనికి రెండు వైపులా అంటే అండర్ పాస్ కి అటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా రోడ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా సర్వీస్ రోడ్స్. మరి రోడ్స్ లో కంటిన్యూస్ గా వెహికల్స్ అయితే తిరుగుతానే ఉన్నాయి. మధ్యాహ్నం 3 గంటల సమయంలో జరిగింది, 4 గంటలకు పోలీసులకు ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్తున్నారు. సో 3 గంటల ప్రాంతంలో మరి మనుషులు తిరిగే టైంలో ఇక్కడ కాలబెట్టడం తగలబెట్టడం అనేది జరిగితే కనీసం కొంతైనా పొగ వస్తుంది, మంటలు తెలియకపోయినా కనిపించకపోయినా, ఎందుకంటే పైన అంతా బ్రిడ్జ్ ఉంది కాబట్టి మంటలు కనిపించకపోవచ్చు. బట్ తగలబెట్టిన ఆ స్మెల్ లేదా పొగ అయితే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. మరి ఎందుకు అది ఎవరికి అర్థం కాలేదో తెలియలేదో తెలియదు. 4 గంటల ప్రాంతంలో పోలీసులు వచ్చి చూసినప్పటికీ ఆ మహిళ బాడీ సగం కాలిపోయి ఉందని చెప్తా ఉన్నారు. అసలు ఎక్కడ చేశారు, ఎవరు చేశారో కూడా తెలియనటువంటి పరిస్థితి. మిస్సింగ్ కేసు నమోదైందా ఏమన్నా అని కూడా పోలీసులు చెక్ చేశామని చెప్తున్నారు. అయితే మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో మిస్సింగ్ కేసులు చాలా నమోదవుతుంటాయి ప్రతి స్టేషన్ లో కూడా. అలా ఏమన్నా నమోదైన వాటిల్లో ఉందా అంటే లేదని చెప్పి తెలుస్తా ఉంది. అంటే ఈ కేసు అయితే పర్టికులర్ కేసు అయితే ఇక్కడ జరగలేదు, అంటే ఇక్కడ మిస్ అవ్వలేదు అన్నట్టు తెలుస్తుంది. మరి ఈ మహిళ ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి సంబంధించినటువంటి ఆమె, తర్వాత లేదా హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడన్నా, లేదా హైదరాబాద్ సిటీయా, లేదు అసలు పూర్తిగా బయట నుంచి తీసుకొచ్చారా, ఈ డీటెయిల్స్ అయితే ఇంకా ఏం తెలియలేదు. బాడీ పోస్ట్ మార్టంకు పంపించున్నారు పోలీసులు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే గానీ పూర్తి స్థాయిలో ఏం జరిగింది, ఆమెను రేప్ చేసి మర్డర్ చేశారా లేదంటే కేవలం మర్డర్ మాత్రమే చేశారా, ఆనవాళ్లు గుర్తించకుండా ఉండేందుకు, ఆమె ఎవరో తెలియకుండా ఉండేందుకు మాత్రమే పెట్రోల్ పోసి తగలబెట్టారా అనేది డీటెయిల్డ్గా తెలియాలంటే మాత్రం కొంచెం టైం పడుతుంది. అయితే పోలీసులు డాగ్ స్క్వాడ్తో కూడా మొత్తం ఎంక్వైరీ చేస్తున్నారు, ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ అయితే కానీ ఇంకా డీటెయిల్స్ తెలిసే అవకాశం ఉంటుంది. ఎవరైనా ఆమెను చూసిన వాళ్ళు ఉన్నారా, లేకపోతే ఈ సంఘటనని గమనించిన వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉన్నారా, వాళ్ళు ఎవరన్నా దొరికితే మాట్లాడదాము. అలాగే పోలీసులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. దానికంటే ముందు ఒకసారి ఆ బాడీని ఎక్కడైతే కాలబెట్టారో, ఎక్కడైతే తగలబెట్టారో ఒకసారి ఆ ప్రాంతాన్ని చూద్దాం. అండర్ పాస్ రెండు రకాలుగా ఉంది. అటు సైడ్ ఒకటి ఉంది, ఇటు సైడ్ ఒకటి ఉంది, రెండు ఉన్నాయి ఇక్కడ. ఈ రెండో వైపు ఉన్న దాంట్లో తగలబెట్టినట్టు తెలుస్తుంది. చాలా చీకటిగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత చీకటిగా ఉంది కాబట్టే బహుశా దుండగులకి అవకాశం దొరికినట్టుంది ఆ బాడీని ఇక్కడ తగలబెట్టేదానికి. నార్మల్ వాటర్ వచ్చే డేస్లో, అంటే వర్షం వచ్చే డేస్లో అయితే కూడా ఇక్కడ వర్షం రావచ్చు నాకు తెలిసి, ఎందుకంటే హైట్ నుంచి డౌన్కు ఉంది. ఇప్పుడంటే వర్షాకాలం కాదు కాబట్టి ఇక్కడ నార్మల్గా ఉంది, కానీ కిందంతా మొత్తం పగిలిపోయి ఉంది భూమి అంతా కూడాను. అంటే వాటర్ ఇంతకుముందు వచ్చి ఉండాలి. ఇదిగో ఇదే ప్లేస్, ఒక్కసారి చూడండి. ఆమె బాడీ మీద ఉన్న క్లాత్ అన్నీ కూడా కాలిపోయాయని తెలుస్తోంది. మనం చూసినటువంటి విజువల్స్ లో కూడా కాలిపోయి ఉన్నాయి. అసలు చూడడానికి కూడా భయంకరంగా ఉన్నాయి ఆ విజువల్స్, చూసే పరిస్థితి లేదు. ఇక్కడ చూస్తే మనకి బ్లడ్ స్టెయిన్స్ కూడా కనపడుతున్నాయి. 2-3 ప్లేసెస్ లో బ్లడ్ కనిపిస్తుంది. బహుశా ఆమెని బండరాళ్లతో ముఖం మీద ఇంకా చాలా ప్లేసుల్లో కొట్టారని చెప్తున్నారు కదా, సో ఆ కొట్టిన ప్లేసుల్లోంచి బ్లీడ్ అయినట్టుంది. ఆ బ్లీడింగ్ కూడా అక్కడ బ్లడ్, అదిగో బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి చూడండి. ఒక చోట అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి, ఒక చోట కొంచెం కనిపిస్తుంది. ఇంకో పక్క శారీకి సంబంధించినటువంటి పీసులు, ఆమె ఒంటి మీద ఉన్నటువంటి బట్టల పీసులు కనిపిస్తున్నాయి, అవి కూడా ఖాళీ కనిపిస్తున్నాయి. కానీ పొగ ఎక్కువ వచ్చినట్టయితే ఇక్కడ కనిపించట్లేదు. లేదంటే ఎక్కువ పొగ వచ్చినప్పుడు దానికి అంటుకుని ఉంటది కదా, అట్లా ఏం కనిపించట్లేదు. మరి అంటే ఎక్కువగా బాడీ కాలకుండానే కొంచెం కాస్త పెట్రోల్ పోసి ఉండాలి. పోసి కాలిపోయిన తర్వాత వదిలేసి వెళ్ళిపోయినట్టున్నారు. సగం కాలిన తర్వాత, సగం కూడా కాలలేదు, కొంత కాలిన బాడీ విజువల్స్ చూస్తుంటే అర్థమవుతుంది. అంటే మనిషి గుర్తుపట్టకూడదనో లేకపోతే తెలియకూడదన్న ఉద్దేశంతో ఏమన్నా చేశారో మరి, అంటే ఎవిడెన్స్ దొరకకుండా ఉండేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు ఈ మధ్యకాలంలో హంతకులు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఆమెని ఇక్కడ తీసుకొని వచ్చి తగలబెట్టేశారు. చంపిన తర్వాత ఆ ఆనవాళ్లు మాత్రమే ఉన్నాయి. బాడీ అయితే నిన్న షిఫ్ట్ చేసి ఉంటారు పోలీసులు హాస్పిటల్కు, మార్చురీకి. పక్కనే పైప్ లైన్ కనిపిస్తా ఉంది. మరి కనిపిస్తున్న పైప్స్ వాటర్ పైప్సా లేకపోతే ఏమన్నా కేబుల్కి సంబంధించినవా అనేది తెలీదు. ఇంకోటి ఏంటంటే చుట్టుపక్కల ఎక్కడ కూడా సీసీ కెమెరాస్ లేనటువంటి పరిస్థితి ఉంది. కనీసం సీసీ కెమెరాస్ ఉన్నా కూడా ఎవరన్నా లోపలికి వస్తున్నారా వెళ్తున్నారా తెలుస్తూ ఉంటుంది. బట్ సీసీ కెమెరాస్ కూడా చుట్టుపక్కల ఎక్కడా లేవని తెలుస్తుంది. దానివల్ల కూడా ఎవరు ఏంటి అనేది కనిపెట్టేదానికి పోలీసులు కొంచెం టాస్క్ అవుతున్నట్టు సమాచారం. ఏది ఏమైనా ఏదైనా సంఘటన అయింది అంటే, క్రైమ్ అయిందంటే 100% పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఎవరు చేశారు అనేది అయితే పక్కా తెలిసిపోతుంది, డౌటే లేదు అందులో. ఒకరోజు లేట్ అవ్వచ్చేమో కానీ చేసిన వాడు ఎవరు, చనిపోయింది ఎవరు, ఎలా చేశారు అనేది కూడా కంప్లీట్గా పోలీసులు అయితే పట్టుకుంటారు. మేబీ కొంచెం టైం పడుతుంది అంతే. కానీ దారుణమైనటువంటి ఘటనలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూనే ఉన్నాయి. చట్టాలు ఉన్నాయి, కఠినంగానే ఉన్నాయి, కానీ ఎక్కడ భయం లేకుండా పోతుందా? ఇంత ఘోరంగా ఇంత దారుణంగా చంపాల్సిన అవసరం ఉండదు. కక్ష ఉంటే ఉంటుండొచ్చు, కానీ ఆ కక్షని ఇంత ఘోరంగా చూపించాలా? వాళ్ళని వదిలేయొచ్చు, లేకపోతే వాళ్ళని పట్టించుకోకుండా పక్కకి వెళ్ళిపోవచ్చు, లేదు అంటే వాళ్ళ జోలికి వెళ్లకుండా మొత్తానికి అసలు దూరంగా వెళ్ళిపోతే ఏ గొడవ ఉండదు. మరి ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు? పక్కన భార్యను చంపిన గురుమూర్తి సంఘటన మర్చిపోకముందే మళ్ళీ ఈ ఘటన, ఈ మహిళ ఎవరో కూడా తెలియనటువంటి పరిస్థితి. మరి ఆమెకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, ఆమె తాలూకా వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఎక్కడన్నా మాట్లాడితే, ఎందుకంటే చేతుల మీద టాటూస్ ఉన్నాయని చెప్తున్నారు. అదొక్కటే చెప్పగలుగుతున్నారు పోలీసులు కూడా. ఇంకా ఏమీ సమాచారం, కాలిపోయి ఉన్న బాడీ కాబట్టి వాళ్ళు కూడా చెప్పే పరిస్థితి లేదు. సో ఆ గుర్తులతోటి ఎవరన్నా మరి మా ఇంట్లో మనిషి కనబడట్లేదనే ఉన్న బయటకు వస్తే తప్పించి తెలిసే పరిస్థితులు లేవు. డాగ్ స్క్వాడ్ కూడా వచ్చింది కాబట్టి ఎటు నుంచి వెళ్ళారు, ఎటు నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఏమన్నా డాగ్ స్క్వాడ్తో కొంతన్నా తెలిసే అవకాశం ఉంటుంది. పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చాలా సీరియస్గా చేస్తున్నారు. 4 టీములుగా విడిపోయి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. ఒక చిన్న బాబు చూశాడంట నిన్న ఇటు నుంచి పిల్లలు అటు పోయే పిల్లలు, అంటే ఇక్కడ వర్కర్స్ పిల్లలు ఎవరో యూపీకి సంబంధించిన వర్కర్స్ పిల్లలు ఇటు పోతూ పోతూ ఇక్కడ ఆగి చూశారని చెప్తున్నారు. ఆ పిల్లోడు చూసి పైన వెళ్ళి పెద్దవాళ్ళకి ఎవరికో చెప్తే అక్కడి నుంచి పోలీసులకు సమాచారం రావటం, ఆ తర్వాత ఈ ఘటన బయటకు వచ్చింది. ఆ పిల్లోడు రాకపోయిందంటే మేబీ ఇంకెప్పటికీ బయటకు వచ్చేదో ఈ ఘటన. ఇంకోటి ఏంటంటే ఎక్కువగా ఎవరు తిరిగే ప్లేస్ కాదు కాబట్టి అంత తొందరగా బయటకు వచ్చి ఉండేది కాదు. బట్ ఆ పిల్లోడు అనుకోకుండా ఇటు రావటం వల్ల ఈ ఘటన బయటకు వచ్చింది. పోలీసులు సీరియస్గా ఇన్వెస్టిగేషన్ ఫినిష్ చేస్తే తొందరగా హంతకులు ఎవరు, అలాగే ఎవరు చనిపోయారు, ఎలా చనిపోయారు మొత్తం డీటెయిల్డ్గా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
मैडम क्या है, इधर जो लेबर वाले का छोटा लड़का है 7 ईयर का, वो डेली इधर से सब्जी या दूध लाने जाता है। वो इधर कांडला गया, वो रिटर्न आने के टाइम में बताया उसने, बोला ऐसा ऐसा कोई डेड बॉडी पड़ा है। तो हमने जाके उसको यकीन नहीं किया बच्चे पे, ऐसा ही बोल रहा होगा बच्चा। फिर आके हम 20-25 लोग आके देखा तो डेड बॉडी पड़ा, तो हमने पुलिस को फ़ोन किया। पुलिस वाले सर अभी जो ये गए ना SHO sir, ये इधर ही आए, गाड़ी लेके आए, ये फिर आके और पूरा वो अपना कार्रवाई किया। फिर हमको रात में भी पुलिस स्टेशन बुलाया था, हमने बताया अभी कैसे कैसे, तो ये बोला ऐसा ऐसा अभी थोड़ा ज़रूरत पड़ेगा, एक बार आओ कागज़ कार्रवाई के लिए। तो हम रात में भी गए थे पुलिस स्टेशन। उसको पूरा कपड़े, बॉडी पे कपड़ा नहीं है, इधर से चुन्नी से बांध रखा है और वो जो बॉडी का कपड़ा है वो इधर डाल के वो जला रखा है, आग लगा रखा
ఓకే ఓకే. ఆ బాడీ ఎక్కడుంది అనేది కూడా చూసిన వాళ్ళు ప్రత్యక్ష సాక్షులు వీళ్ళు ఇప్పుడు దాకా మనకు అదే చెప్పారు.
है। हेलो हेलो, हाँ साहब,
ఒకసారి ఎక్కడుంది అనేది కూడా చూద్దాం రండి. ఎందుకంటే అతనే నిన్న చూసి ఫస్ట్ చూసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేసింది.
वो मीडिया आ रही है साहब,
ఎందుకంటే ఒక చిన్న పిల్లోడు 7 years బాబు చూశాడని చెప్తున్నారు.
मीडिया आ रही है उधर,
ఆ బాబు రోజు ఇటు వెళ్తుంటాడంట దుకాణానికి, ఇక్కడ లేబర్ ఉంటారు, యూపీకి సంబంధించిన వాళ్ళు అని చెప్పి చెప్తా ఉన్నారు.
मीडिया आ रही है उधर,
ఆ బాబు పోతూ పోతూ ఇక్కడ చూసి వచ్చి వాళ్ళకి చెప్పాడంట.
मीडिया आ रही है, देखो
అతను ఫస్ట్ పోలీసులకి ఇన్ఫార్మ్ చేసింది ఇతనే. అతను ఎక్కడ చూశాడో బాడీని అతన్ని అడిగి తెలుసుకుందాం ఫస్ట్. ఓ అదిగో చూడండి ఒక్కసారి, ఇక్కడ ఇంకా కూడా బూడిద కనిపిస్తా ఉంది, ఒక్కసారి చూడొచ్చు. కాల్ చేసినటువంటి ఆనవాళ్ళు అన్నమాట అవి కనిపిస్తున్నాయి చూడండి.
वो उसको यहाँ पे बॉडी पड़ा है, मुंह पे वो कपड़ा बांध रखा है उसको, वो ऊपर जो ये कपड़े है ना अपना बॉडी का जो, वो उतार के पूरा उसको जला रखा है। फिर वो बच्चे को हम दोबारा साथ में लेके आए, हम 20-25 लोग साथ में एक साथ में आए। फिर पुलिस को इन्फॉर्मेशन किया, पुलिस आ गई थी, फोन करते ही 10 मिनट में पुलिस आ गई थी। ये ऑफिस है मैडम, इधर ही ग्राउंड के पास 100 मीटर पे, 100 मीटर पे ऑफिस है।
medchal PS సిఐ సత్యనారాయణ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఒకసారి ఈ కేసుకు సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ ఆయన అడిగి తెలుసుకుందాం. అసలు ఏం జరిగిందండి? మీకు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది? ఎలా వచ్చారు మీరు ఇక్కడ వరకు? వచ్చిన తర్వాత మీరు ఏం చూశారు? ఆ తర్వాత ఏం జరిగింది?
నిన్న సాయంత్రం 4 గంటలకి మాకు ఒక అతను ఫోన్ చేసి ఇక్కడ లేడీ చనిపోయినదని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వస్తే మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఓఆర్ఆర్ బ్రిడ్జ్ కింద ఒక లేడీ చనిపోయినది, ఇంజురీస్ ఉన్నాయి. దానిపైన మేము ప్రొసీజర్ ప్రకారము క్లూస్ టీమ్స్, మా టీమ్స్ అన్నీ కూడా వచ్చి వర్క్ చేస్తూ ఉన్నాం.
అంటే ఆమె మ్యారీడ్ అనండి లేకపోతే ఏంటి? ఏ స్టేజ్లో మీరు వచ్చినప్పటికి ఏ స్టేజ్లో ఉంది బాడీ? అసలు మొత్తం కాలిపోయిందా పూర్తిగా, లేకపోతే హాఫా, ఎట్లా ఉంది అసలు?
లేడీ మ్యారీడే. ఆ లేడీ పైన కొన్ని మెట్టలు కానీ తాలిబొట్టు అవి ఉన్నాయి. దాని ప్రకారం లేడీ మ్యారీడ్. ఆమె రైట్ హ్యాండ్ పైన శ్రీకాంత్ అని తెలుగులో, రోహిత్ అని చెప్పేసి ఇంగ్లీష్లో, లెఫ్ట్ హ్యాండ్ పైన నరేంద్ర నరేంద్ర అని చెప్పేసి టాటూ మార్క్స్ ఉన్నాయి. దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
మిస్సింగ్ కేసు ఆల్రెడీ నమోదై ఉంటుంది కదా, ఆ పిఎస్లో తెలిస్తే, అంటే ఆ ఎంక్వైరీ చేస్తే తెలిసిపోతుందా ఎవరు ఏంటి అనేది?
మిస్సింగ్ కేసెస్ మా దగ్గర ఉన్నాయి, వెరిఫై చేసినాము. అందులో ఎటువంటివి కూడా లేవు. ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది.
ఇప్పుడు ఏ స్టేజ్లో ఉందండి? అంటే బాడీ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిందా ఏంటి? అంటే రేప్ ఏమన్నా అయిందా లేకపోతే ఓన్లీ మర్డర్ అనేది ఏమన్నా తెలుస్తుందా అండి?
ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది. ఇంకా ఇప్పటి వరకు అయితే ఏమీ లేదు. ఇన్వెస్టిగేషన్ తర్వాత పోస్ట్ మార్టం అంతా కూడా ప్రొసీజర్ ఉంది.
పోస్ట్ మార్టం
ఇంకా ఇంకా కాలేదు, చేస్తాం.
ఇంకా రిపోర్ట్ రాలేదా?
ఇంకా రిపోర్ట్ రాలేదు, టైం పడుతుంది, ఇంకా చెప్తాం. ఇన్వెస్టిగేషన్ అది ఇన్వెస్టిగేషన్లో ప్రాసెస్లో ఉంది, ఇంకా తర్వాత చెప్తాం.
Thank you అండి.
మాకు ఇక్కడ ఒక చిన్న అబ్బాయి రోజు ఇక్కడ కాఫీ టీలు అమ్ముకుంటాడు.
ఓహో,
అతను అటు ఈ బ్రిడ్జి ఉంది కదండి, ఇక్కడ ఈ బ్రిడ్జి అవతల మెటీరియల్ తీసుకొచ్చడానికి వెళ్తాడు, కూరగాయలు పాలు వాటి కోసం.
అవును అవును.
వెళ్ళినప్పుడు అతను వచ్చి చూశాడు. అక్కడ చూసి ఏం చేశాడంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు.
మీరు ఎక్కడ ఉంటారు?
మేము ఇక్కడ మా ట్రాన్స్పోర్ట్ ఆఫీసులు ఉంటాయి, మా మొత్తం 14 ఆఫీసులు ఉంటాయి. ఈ సారు మేమందరం ఉంటాం, వీళ్ళంతా ఆఫీస్ వాళ్ళమే.
ఓకే ఓకే.
రాగానే వచ్చి చూసి మేము పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం.
మీరు చూసినప్పుడు ఏంటి పరిస్థితి?
అప్పుడు అంటే మాకు తెలిసి అయితే మేము చూసినప్పటికైతే ఆల్రెడీ ఎప్పుడు జరిగినట్టు అనిపించింది. అది అప్పుడైతే ప్రజెంట్లో జరిగింది కాదు, ఎప్పుడు జరిగినట్టు అనిపించింది.
అప్పటికేమి కాలడం కానీ అట్లా ఏం లేదా? మీరు చూసి కాదు కాదు, అప్పుడు మండుతలేదు.
ఖాళీ ఉన్నట్టే ఉంది కదా. అప్పుడు ప్రజెంట్ అయినట్టయితే లేదు.
ఎప్పుడైనా బాడీని అంటే ఫేస్ ఎప్పుడైనా చూసినట్లు?
మేము చూడలేదండి, మేము చూడలేదు అసలు. అలాంటి పర్సన్ మనం చూడం మనకు, ఎందుకంటే మేము అక్కడ ఆఫీస్ ఉంటుంది కదా, ఆ అబ్బాయి వచ్చి చెప్పడం వల్ల మేము వచ్చి పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
ఈ రోడ్లో రెగ్యులర్గా తిరుగుతుంటాయి కదండి వెహికల్స్?
చాలా తిరుగుతాయి, నైట్ కూడా తిరుగుతుంటాయి.
చాలా తిరుగుతాయి, నైట్ కూడా తిరుగుతాయి.
అవునండి.
మరి నైట్లో చేసినా కూడా తెలుస్తుండేనేమో కదా.
राजू, इधर लाइटिंग नहीं है, वो बताओ।
అంటే వాస్తవానికి ఏంటంటే అందులో చీకటి ఉంది కదండి, ఇప్పుడు అక్కడ చూడండి చాలా చీకటి ఉంది, దానికి మనం ఏం చేయలేం కదా వాస్తవానికి.
చాలా చీకటి ఉంది. వాటర్ వస్తుందండి నార్మల్ డేస్లో వర్షం వచ్చినప్పుడు?
వర్షాకాలంలో ఫుల్ వాటర్ ఉంటాయండి, ఇప్పుడు ఎండాకాలం కదా ఎండిపోయింది. అందువల్ల అతను అబ్బాయి ఏంటంటే ఇలా దిగి వెళ్ళిపోయి అటు సామాన్ తెచ్చుకుంటాడు. ఇలా ఇలా వే ఉంది కదా. నైట్ ఏం జరిగిందో అతనికి కూడా తెలియదు. ఉదయం వెళ్ళే వరకు అక్కడ డెడ్ బాడీ చూసి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఇస్తే మేము పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వచ్చి డెడ్ బాడీ గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళిపోయారు.
నార్మల్గా అయితే అసలు ఎవరు తిరగరు కదా ఇటు?
తిరగరు అసలు, ఎవరు వెళ్ళరు. నార్మల్గా ఎందుకు వెళ్తారని మనకి ఏమొస్తుంది, ఎవరు కూడా వెళ్ళరు ఇందులో. ఇక అతను ఏంటంటే పాపం ఛాయం కూడా పిల్లగాడు కదా, అతను వెళ్తాడు ఒక్కడంతే.
ఇటు నుంచి రావచ్చు, అటు నుంచి కూడా రావచ్చు అండి. వే
రావచ్చు, వే ఉంది అటుపక్క సర్వీస్ రోడ్డుకి ఇది కలుస్తుంది.
నుంచి వచ్చింది ఏంటి ఏం తెలియదు.
మనకేం తెలియదు, మనం దాని గురించి పట్టించుకోము. కానీ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇలా జరగడం కూడా కొంచెం అన్యాయం అండి. వాస్తవానికి కూడా ఎవరిని ఎవరు కూడా ఇలా మనం కోరుకోము. ఎవరైనా ఈ కాలం నుంచి కొంచెం జాగ్రత్త వహించాలని మా మనవి, అంతే కదా. ఎవరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్లస్ ఈ పాపం పోలీస్ వాళ్ళు కూడా అందరు రక్షణ కల్పించాలంటే వాళ్ళతో అయ్యే పని కూడా కాదు. మనం కూడా కొంచెం కేర్గా ఉండడం కరెక్ట్ అని మా అభిప్రాయం, అంతే అండి. Thank you.
कल दोपहर के 1 से 2 बजे के बीच का टाइम, 12 से 2 के बीच का टाइम होगा। एक छोटा बच्चा जो हर रोज की तरह अपनी मम्मी पापा के लिए सब्जी लाने के लिए रोड पास करके जाता है, जब वो सब्जी लाने के लिए जा रहा था तो उसने कुछ ऐसा देखा कि वो डर के मारे भाग के हमारे ऑफिस में आया और हमें बताया, बोले ऐसा ऐसा एक लड़की जली हुई अवस्था में पड़ी हुई है।
ఓకే ఓకే.
तो हम ट्रांसपोर्ट से 15-20 लोग स्पॉट पे गए, हमने देखा, हमारे कैमरे से हमने फ़ोटो खींचा। फ़ोटो खींचने के बाद इमीडिएट हमने पुलिस को कॉल किया और जगह का लोकेशन भी पुलिस को भिजाया। लोकेशन भिजाने के बाद पुलिस की इमीडिएट 15-20 मिनट में 2 से 3 गाड़ियाँ सब लोग आ गए, पब्लिक को वहाँ से हटा दिया गया। उसके बाद डेड बॉडी का उन्होंने कुछ सर्वे किया क्या किया, उसके बाद गांधी भिजा दिया। उसके बाद जब शाम को 9 बजे के करीब, 7 के करीब मेरे को कॉल आया पुलिस से कि एक बार आप medchal PS को आइए और आप FIR दीजिए। तो मैं वहाँ उनके इमीडिएट वहाँ गया, FIR दिया और उसके बाद मैं घर को चला गया।
ఈ ఏరియాలో ఎక్కడ సీసీ క్యామ్స్ లేవా అండి?
సీసీ కెమెరా లేవండి అక్కడ, మునీరాబాద్ చౌరస్తాలో ఉన్నాయి అంతే, చౌక్లో.
नहीं, सीसी कैमरा
ఓకే,
ఇదంతా కొంచెం చేన్ల ఏరియా కదండి, ఇక్కడ ఉండవు, ఇక్కడ లేవు.
ఇక్కడ లేవు.
ఇక మళ్ళీ అక్కడ పోతే మనకు ఇంటర్చేంజ్ దగ్గర ఉన్నాయి, సర్వీస్ రోడ్ ఇంటర్చేంజ్ దగ్గర.
మునీరాబాద్ ఎంత దూరం ఉంటుందండి ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి మునీరాబాద్ వచ్చేసి 1 కిలోమీటర్ అండి
1 किलोमीटर।
విలేజ్.
విలేజ్ అంతే. ఆ సర్కిల్లో శివాజీ బొమ్మ ఉంటుంది, అక్కడ ఉంటుంది.
मेन प्रॉब्लम यहाँ लाइटिंग नहीं है भाई, सर्विस रोड पे लाइटिंग नहीं है, इसकी वजह से हादसे हो।
లైట్స్ కూడా లేవండి సర్వీస్ రోడ్లో.
ఈ సర్వీస్ రోడ్లు లేవండి, అదే కొద్దిగా డిస్టర్బ్ ఏరియాలో లేవు.
అదే.
మీద ఆ రోడ్లో ఉన్న హైవే రోడ్లో ఇక్కడ మాత్రం లేవు. అది లేకపోవడం వల్ల కొంచెం చీకటి చీకటి ఉంటుంది ఏరియా, అది దానివల్ల అలా జరుగుతుంది.
అదే.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.